అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ కూడా వికలాంగుల పింఛన్ల రీవెరిఫికేషన్ అనేది ప్రారంభమైంది. అంటే సదరం సర్టిఫికెట్లను మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ చేస్తున్నారు. అంటే మీకు వచ్చినటువంటి పర్సంటేజ్ ఏదైతే గతంలో మనకు ఆపరేటర్లు చేతివాటం చూపించి ఎక్కువ పర్సంటేజ్ ఇచ్చారని, ఇక అటువంటి సదరం సర్టిఫికెట్లన్నీ కూడా తొలగించాలని, అనర్హులకే ఎక్కువ పింఛన్లు వస్తున్నాయని, దాదాపు 6,000 రూపాయల పింఛన్లు తీసుకుంటున్నటువంటి వారిలోనే ఎక్కువ మంది అనర్హులు ఉన్నారని ఏపీ ప్రభుత్వం గుర్తించి ఈ పింఛన్ల రీవెరిఫికేషన్ నిన్నటి నుంచి కూడా మళ్ళీ కూడా ప్రారంభించింది. ఇక లబ్ధిదారులకు నోటీసులు పంపించడం, ఆ నోటీసులు ఇచ్చినటువంటి హాస్పిటల్కి టైంకి వెళ్ళడం, అక్కడ వైద్య పరీక్షలు చేయించుకుని మళ్ళీ కూడా రీఅసెస్మెంట్ అనమాట, సదరం రీఅసెస్మెంట్ అయితే చేస్తారు. ఇవన్నీ కూడా మీరు చేయించుకోవాలి, లేకపోతే మీ పింఛన్ అయితే రాదు. గత నెలలో కూడా అంటే ఈ ఫిబ్రవరి నెలలో పింఛన్ తీసుకున్న వాళ్ళకు దాదాపు 18,000 పింఛన్లు అయితే రద్దు అయితే అయ్యాయన్నమాట. అంటే 18,000 పింఛన్లను పంపిణీ చేయలేదు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ విధంగా మళ్ళీ కూడా పింఛన్ల తనిఖీ అనేది ప్రారంభమైంది. ఇక ఈ పింఛన్లను ఎలా తనిఖీ చేస్తారు, ఇక సదరం సర్టిఫికెట్లో తనిఖీ చేసినప్పుడు తక్కువ పర్సెంటేజ్ వస్తే ఏం చేయాలి, తక్కువ పర్సెంటేజ్ వస్తే పింఛన్ పోతుందా, ఒకవేళ తక్కువ పర్సెంట్ రాకుండా ఏం చేయాలనే వివరాలని కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా cm Chandra Babu నాయుడు గారు మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఏమైనా ప్రకటన చేశారా ఈ కొత్త పింఛన్ల పంపిణీకి సంబంధించి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా వస్తాయి. వాటి ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి మీ ఫోన్లోనే ఉచితంగా అని అనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్లు పొందుతూ ఉన్నారో, ముఖ్యంగా వికలాంగుల పింఛన్లను మాత్రమే ప్రభుత్వం అయితే తనిఖీ చేస్తుంది. ఇక గతంలో అన్ని పింఛన్లను కూడా తనిఖీ చేసింది. దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో 25 కేటగిరీల కింద పింఛన్లు అయితే ఇస్తున్నారు. ఇక 25 కేటగిరీల పింఛన్లను కూడా గతంలో తనిఖీ చేసింది. ఇక పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద అంటే ప్రభుత్వానికి ఫిర్యాదులు వెళ్ళడం జరిగింది. ఈ పింఛన్ల తనిఖీని ఆపేయండి, మేము ఎందుకు ఈ పింఛన్ల తనిఖీని చేపడుతున్నారని ప్రభుత్వం పైన కొద్దిగా విమర్శలు కూడా వచ్చాయి. ఇక ఈ విధంగా రావడంతో ఏంటంటే మనకు ఈ యొక్క పింఛన్ల తనిఖీని అయితే నిలిపివేసింది కొద్ది రోజుల పాటు ప్రభుత్వం. ఇక నిలిపేసి తర్వాత ఏమైందంటే ఎక్కువగా వికలాంగుల పింఛన్ల మీద ఫిర్యాదులు అయితే వెళ్ళాయి. అంటే వికలాంగత్వం లేకపోయినా కూడా ఈ యొక్క పింఛన్లు పొందుతున్నారు. అంటే ఈ 5,000లో 1,000 అనేది లేదండి, వారికి 90% ఉంది పర్సంటేజ్. ఇది ఎంత అన్యాయం చూడండి ఒకసారి. అటువంటి వారికి ఎందుకు 90%? అలాగే కొంతమంది మనకు చెవుడు అంటే చెవులు వినపడినా కూడా వినపడినట్టు వాళ్ళు సదరం సర్టిఫికేట్ తెచ్చుకున్నారు. కొంతమంది ఏంటంటే మనకు ఈ 40% పైన ఉండాలి కాబట్టి పింఛన్ రావాలంటే 40% కంటే ఎక్కువ వేయించుకున్నారు పర్సంటేజ్. ఇలా అప్పట్లో ఆపరేటర్లు చేతివాటం చూపించారని మనకు ఇటీవల వార్తాపత్రికల్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా చేతివాటంతో మంచిగా అంటే ఆల్రెడీ వికలాంగులుగా ఉన్నటువంటి వారికి పింఛన్లు రాక ఇబ్బంది పడుతూ ఉంటే సకలాంగులుగా ఉన్న వాళ్ళు అంటే బాగున్న వాళ్ళు ఈ పింఛన్లు పొందుతున్నారని ఎక్కువ శాతం ప్రభుత్వానికి ఫిర్యాదులు అయితే వెళ్ళాయి. ఇక ఈ ఫిర్యాదులను మనకు ప్రభుత్వం సీరియస్గా తీసుకుని ఈ వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీ చేయాలని నిర్ణయం తీసుకుని వికలాంగుల పింఛన్లను తనిఖీ చేసింది. ముందుగా 15,000 రూపాయల పింఛన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారి పింఛన్లను తనిఖీ చేసింది. తర్వాత ఏంటంటే మనకు 10,000 రూపాయల పింఛన్లు తనిఖీ చేసింది. ఇప్పుడు 6,000 రూపాయల పింఛన్లను అయితే తనిఖీ చేస్తుంది. ఇక ఈ 6,000 రూపాయల పింఛన్లు దాదాపు కొన్ని లక్షల మంది మనకు ఈ యొక్క పింఛన్లు తీసుకుంటున్నారు కాబట్టి దాదాపు 8 లక్షల మంది ఒక 6,000 రూపాయల పింఛన్ పొందుతున్నారని వికలాంగులు. ఇక వారి పింఛన్లన్నీ కూడా మనకు నెలకు కొన్ని చొప్పున అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ మన జిల్లాల్లో ఎంతమంది ఉన్నారో అంతమందిని కూడా నోటీసులు అనేది పంపించి ఆ నోటీసుల ప్రకారం వారు జిల్లా ఆసుపత్రికి కనుక వెళ్తే అక్కడ వాళ్ళు మళ్ళీ కూడా ఈ సదరం తీసుకుని వెళ్ళాలి. మళ్ళీ కూడా రీఅసెస్మెంట్ అయితే చేస్తారు సదరం సర్టిఫికెట్ని. ఆ సదరంలో కనుక మీకు పర్సంటేజ్ కనుక తగ్గితే ఒకవేళ నేను చెప్పినట్లు 1,000 మాత్రం ఉండదు, 4,000 ఉంటాయి. ఈ 1,000కు మనకు అసలు మనకు సదరం సర్టిఫికెట్లో 60% 90% కూడా వేయించుకున్నారు పర్సంటేజ్. ఇలాంటివన్నీ కూడా రద్దు అవుతాయి, మనకు తక్కువ అయిపోతుంది. 40 కంటే తక్కువ అయితే ఈ పింఛను పూర్తిగా రద్దు అయిపోతుంది. 40 పైన ఉంటే కనుక మనకు పింఛన్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఈ సదరం సర్టిఫికెట్లో ఇచ్చినటువంటి మళ్ళీ కూడా ఆ పర్సంటేజ్ను తనిఖీ చేసి మీ వైద్యాన్ని అంటే మీకు వికలాంగత్వం ఉందా లేదా అనేది చెక్ చేసి ఈ పింఛన్లన్నీ కూడా తీసివేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్లు సర్టిఫికెట్ అంటే ఎవరైతే ఇప్పుడు వికలాంగుల పింఛన్ పొందుతున్నారో వారు నోటీస్ తీసుకుని ఈ తనిఖీకి మీరు హాజరవ్వాలి. ఒకవేళ మనం తనిఖీకి హాజరు అవ్వకూడదు, ఏమవుతుందిలే మన పింఛన్ ఎక్కడికి పోతుందిలే అనుకుంటే వచ్చే నెలలో మార్చి నెలలో మీ పింఛన్ అయితే హోల్లో ఉంటుంది, మీకు పింఛన్ ఇచ్చే అవకాశమే ఉండదన్నమాట. కాబట్టి మీరు ఈ పింఛన్లు మళ్ళీ కూడా తనిఖీలు ప్రారంభమయ్యాయి. గత 2 రోజుల నుంచి కూడా పింఛన్ల తనిఖీలు అయితే మొదలుపెట్టారు. కాబట్టి మీరు తప్పకుండా మీ గ్రామ వార్డు సచివాలయ అధికారులను సంప్రదించి ఈ నోటీసులు తీసుకుని మీ జిల్లా ఆసుపత్రికి తనిఖీలకు వెళ్ళండి. తనిఖీలు చేయించుకుని కొత్త సదరం సర్టిఫికెట్ కొత్త పర్సంటేజ్తో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అర్హత లేకపోతే మీకు రాదు పెన్షను. దాన్ని బట్టి మీరు జాగ్రత్తగా ఈ యొక్క వెరిఫికేషన్ అనేది చేయించుకోండి. అంతేకాకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇక ఈ కొత్త పింఛన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఇంకా మనకు అధికారిక ప్రకటన అయితే చేయలేదు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న కేబినెట్ మీటింగ్ పెట్టినా కూడా ఆ కేబినెట్ మీటింగ్లో మనకు ఎటువంటి నిర్ణయాన్ని కూడా ప్రకటించలేదు. ఇక త్వరలోనే మనకు ఈ కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇస్తారని సమాచారం అయితే ఉంది. మీరైతే కావాల్సినటువంటి ప్రూఫ్స్ను రెడీగా పెట్టుకోండి. మనకు ఈ యొక్క వికలాంగుల పింఛన్ల తనిఖీలు పూర్తయిపోయిన తర్వాత ఇస్తామన్నారు. కానీ వికలాంగుల పింఛన్ల తనిఖీలు అనేది మరొక 3 లేదా 4 నెలల పాటు కూడా కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి ఆలోపు ఖచ్చితంగా మనకు ఈ యొక్క కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించనున్నట్లు కూడా అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇక ఇప్పటికే అవకాశం కల్పించాలి, గత డిసెంబర్ నెలలోనే ఇస్తామని చెప్పినప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల అయితే వాయిదా వేశారు. ఇంకా ఎటువంటి కారణాలు ఏముండవు, తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ కొత్త పింఛన్లకు సంబంధించి ఆ యొక్క అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఇచ్చే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. ముఖ్యంగా 50 ఏళ్ల పింఛన్కు సంబంధించి కొత్త విధి విధానాలు రూపొందించి 50 ఏళ్ల పింఛన్ ఇచ్చే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ పింఛన్ల విషయంలో ఆయన చాలా క్లారిటీగా ఉన్నారు. ఇక వికలాంగుల పింఛన్ల తనిఖీలు అనేవి కొనసాగుతాయి, అర్హత లేని వారి పింఛన్లు పోతాయి, కొత్త పింఛన్లు కూడా మీకు త్వరలోనే అవకాశం కల్పిస్తామని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.